నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు వీడియో చేస్తున్నాను. ఇందాక మన జగిత్యాల రూరల్, జగిత్యాల మండలం జగిత్యాల రూరల్లో పొరన్ల గ్రామంలో ఒక వృద్ధురాలు, పాపం హ్యాండిక్యాప్డ్ అనుకుంటా, ఇద్దరు బైక్ మీద పోయి ఆ ముసలమ్మని మాటలలో పెట్టి మెడలో ఉన్న చైన్ ఎత్తుకొని పోయారు. జగిత్యాల జిల్లా జగిత్యాల మండలం పొరన్ల గ్రామంలో ఈ సంఘటన జరిగింది. అయితే వీడియో కామన్గా ఈ దొంగన కొడుకులకు ఏం చెప్తాం, ఏదో ఒకటి దొంగతనం చేసుకొని అప్పటి మందం ఆ పైసలతోటి జల్సాలు చేసి పెళ్ళం పొరగాళ్ళకి ఏం కొనిచ్చేటి ఉండే, లాస్ట్కు కుక్క బతుకు అవుతుంది. ఎవడు కనీసం నీళ్ళు కాదుగా ఇది కూడా పోసే పరిస్థితి ఉండేది. అంటే దొంగ క్యారెక్టర్ల గురించి చెప్తున్నాం. సరే, మనం దొంగతనం చేస్తున్నాం, మన ప్రొఫెషన్ అదే అనుకుంటే దొంగతనం కూడా ఎట్లుండాలంటే లైఫ్ సెటిల్ అయిపోవాలి, అట్లాంటి చేయాలి. చిన్న చిన్న పాపం ముసలమ్మ మీ దండం పెడతా బాంచని కాలు మోకుతా అని మీ వెనకబడి ఉరికొచ్చింది అంత దూరంకి వెళ్ళి, కాలు కాలు హ్యాండిక్యాప్డ్ మనిషి. అటువంటి మనిషి దగ్గర మీకు ఎట్లా కొట్టే బుద్ధి అయిందిరా భయ్ మెడలో ఉన్నచ్చి. వృద్ధుల పరిస్థితి ఏంటిదో తెలుసా? వృద్ధుల పరిస్థితి ఏంటిదంటే ఇంట్లో కోడలో కొడుకో ముసల్దాని మెడలు ఇంత బంగారం ఉంటే అన్నం పెడతారు. ఇంకా కొంతమంది బంగారం భూమి ఉన్న ఇంట్లోకి రానిత్తలేరు. అసొంటి వాళ్ళు ఏదో ఊరవతలో గుడిసెల భర్త ఉంటాడు ఉండడు, అరవై డెబ్బై ఏళ్ళ పైన ముసలమ్మ, గామె మెడల బంగారం ఎట్లా ఎత్తుక బుద్ధి అయిందిరా నీకు గాడిది. ఎద్దులకు ఎద్దులు ఉన్నారు ఇద్దరు బాడుకో. ఏమైనా రోజు లేబర్ పనికైనా రోజు వెయ్యి రూపాయలు ఇస్తారా మగవానికి, నెలకు ముప్పై వేల జీతం వస్తుంది, పని చేసుకొని బతుకుర్రి. సరే దొంగతనం చేస్తే బాగా బలిసిన ఇంట్లో అయ్యేది. ఇంకా గుడిసెలలో ముడిసెలో అలాగ ఏముంటుంది రా భయ్. ఆమెకి ఎప్పుడు వాళ్ళ భర్త బతుకుండగా ఏపిచ్చిన గొలుసు కావచ్చు, అది తీసుకుపోయి ఇంటికాడ వారేసిరారి. భగవంతుడు ఇవన్నీ లెక్కెత్తారా బాబు. ఎట్లా దెబ్బ కొడతాడు తెలుసా? జీవితకాలం బాధపడాలి, ఒక్కరోజు రెండు రోజులు కాదు, ప్రాణం పోయేదాకా. ఏమొచ్చింది చెప్పు? ఆ ముసలమ్మ గొలుసు కొట్టేసుకొని వెళ్ళిపోయారు. మా అంటే లక్షనో యాభై వేలు లక్షనో అత్తి, లక్ష రూపాయలతో నీ జీవితం సెట్ అవుతుందా చెప్పు? చరిత్ర ఒక లక్ష రూపాయలు ఇస్తాం, నీ లైఫ్ సెటిల్ అయిపోతుందా? నీకు ఇప్పటికే నాకు తెలిసి ముప్పై దాటినాయి మీ ఇద్దరికి, బండి నడిపినోనికి పోయి గొలుసు ఎత్తుకొచ్చినోనికి. రేపు దొరుకుతారేనన్నా, ఈ దొంగతనంలో దొరకరు కావచ్చు, మళ్ళీ ఏ బుద్ధి అయితే దొరుకుతారు. పోలీసు వాళ్ళు ఈ రెండు చేతులు, ఇటొక కానిస్టేబుల్, ఇగో ఇటొక్క కానిస్టేబుల్, ఇట్లా రెండు చేతులు అడగట్టి అటొకరు ఇటొకరు గుంజు కట్టుకొని కాళ్ళు చక్కగా సాపిచ్చి కాళ్ళ మీద బూట్ కాళ్ళు వేసి తొక్కితే పాదాల మీద లాఠీలు ఇరిగేదాకా కొడతారు. ఆ దెబ్బల మరకలు జీవితకాలం ఉంటాయి. వాటి వల్ల అనారోగ్యాలు వస్తాయి. లాస్ట్కు హాస్పిటల్లో పెట్టడానికి ఖర్చులకు డబ్బులు కూడా సరిపోక కుటుంబ సభ్యులు మనల్ని వెలేస్తారు. ఏమన్నా దొంగతనం చేసేవాడన్నా పైకి వచ్చినోడు ఉన్నాడా? ఏదైనా సినిమానా? దొరకం. దొరికినప్పుడు దొరికినప్పుడు ఏమైంది చెప్పు. మా జగిత్యాలకు అట్లనే ఒకడు పేరు మోసిన దొంగ దొరికిండు. టౌన్లో బాగా మంది పోలీసు వాళ్ళు అందరు కొట్టిర్రు. బంగారం రికవరీ చేయడానికి నాదే బండి, నేనే డ్రైవర్. ఇక్కడ నుంచి ఒక వంద కిలోమీటర్లు పోయినా, వంద కిలోమీటర్ తర్వాత తీసుకొని బంగారం అమ్మిండు. బంగారం కొన్నాను కూడా అదే బండ్లు వేసుకొని వచ్చాను. పోలీసు వాళ్ళు ఛాయ్ కూడా తాగిపోయొద్దంటే, అన్న నీ దండం పెడతా, కాలు మొక్కుతా, కనీసం మంచినీళ్ళు ఇయ్యి అంటే నేనే కిన్లే వాటర్ బాటిల్ తీసుకొని కొనిచ్చిన. దొంగని ఎవడన్నా సమాజంలో రెస్పెక్ట్ ఇస్తాడా చెప్పు? మర్డర్ చేసిన వానికన్నా రెస్పెక్ట్ ఉంటుంది కానీ దొంగతనం చేసిన వానికి ఉండదు. ఈ దొంగలు ఎవడన్నా నా వీడియో చూస్తే బాగా గుర్తుపెట్టుకోరు. సమాజంలో రౌడీ షీటర్ పేరు వచ్చి ఒక ఇద్దరు ముగ్గురిని చంపిన వానికి కూడా మీకంటే మంచి మర్యాద ఉంటుంది, మీకు మాత్రం ఉండదు. ఆ ముసలమ్మ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే బాధ అనిపించింది నాకు. పాపం అక్కడికి వెళ్ళి దండం పెడతా బాంచని బిడ్డ అని ఉరికత్తుందిరా. ఏ మాట ఏ పాటు ఉంటే ఆమె బంగారం వెనకట పాత జమానా కాలం బంగారం, దాన్ని కరగదీస్తే అందులోకెళ్ళి ఖచ్చితంగా ఇంత పర్సంటేజ్ తీసేస్తారు హౌస్లో. దాన్ని అమ్ముకుంటే మీకు ఏ పాటి పైసలు వస్తాయి? ఏం లాభం చెప్పు గసంటి పనులు చేస్తే? కనీసం మీ మొఖాలకు మాస్కులు కూడా లేవు. దొంగతనం కూడా చక్కగా చేయరాదారయ్యా మీకు. ఎవరిని టార్గెట్ చేయాలి? అవినీతి పరులు, మందిని ముంచిన వాళ్ళు కోట్లల్లో ఉన్నారు. గసంటోని ఇంట్లో పోయి చూడుర్రి, బంగారం ఎందుకు కట్టలు కట్టలు రూపాయలే దొరుకుతాయి. ఆ ముసలమ్మ దగ్గర ఏముంటారా? గుడిసెలు, ఊరవతల గుడిసెలు ఉంటుంది పాపం. గా ముసలి దాని దగ్గరికి పోయి మాటలు మాటలు కలిపి ఆయనతో మెడల చైన్ అందుకొని ఉరుకుతాయి. ఇవాళ కాకపోయినా రేపైనా దొరుకుతాం, వారంకో పది రోజులకో నెలకో సంవత్సరంకో దొరుకుడు మాత్రం పక్క. దొరికినప్పుడు నీ పరిస్థితి ఏంది? ఆ సరౌండింగ్లో ఎన్ని దొంగతనాలు జరిగినాయో నువ్వు చెయ్యకపోయినా ఇవన్నీ నీ మీద ఎత్తారు. ఏసి నీకు జీవితకాలం నువ్వు బయటకెళ్ళుడు ఆలస్యం.
పోసాని కృష్ణమురళి తెలుసా, సినిమా యాక్టర్. అయితే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పాపం సారు పవన్ కళ్యాణ్ గురించి, నారా లోకేష్ గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, చిరంజీవి గారి గురించి నోటికి ఏదైతే అదే మాట్లాడి గవర్నమెంట్ మారింది. ఫస్ట్ రాజంపేట పోలీసు వాళ్ళు అనుకుంటే పట్టుకపోయారు. కోర్టుకు పోయి బెయిల్ తీసుకొని బయట ఖర్చుడు ఆలస్యం, ఇంకో జీపు రెడీ. అన్ని పోలీస్ స్టేషన్ల కేసులు అయినాయి. తిరిగి తిరిగి మనిషి ఆరోగ్యంగా ఉన్నోడు కూడా ఆరోగ్యం ఖరాబ్ చేసుకున్నాడు. జైలు అంటే గట్లుంటుంది. ఏం పోయే కాలం మీకు? చిన్న చిన్న దొంగతనాలు చేసుడు, దొరుకుడు, తన్నులు తినుడు, జైలుకోవుడు, మళ్ళొచ్చుడు, మళ్ళా జైలుకోవుడు. దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ ముసలమ్మ వయసు మా అమ్మమ్మ వయసు, ఇంకా ముసలిదాని మెడల బంగారం ఎత్తుకొని పోతుంది. అంత కొడితే తులంకు మించి ఉండదు. అది ఉంటే ఆ ముసలి దానికి ఆ కోడలు ఇంత అన్నం పెడితే ఆ బంగారం ఆశ. గసంటోళ్ళని కొడతారు అత్తమ్మి, తప్పు కదా. తెల్లారిపోయి ఆ బంగారం ఆడ వారేసిరారు పాపం. ఆ ముసలమ్మ ఏడితే నాకే గోస అనిపించింది. అసొంటోళ్ళ కోసం మంచిది, కలకల తలిగిందనుకో బర్బాత్ అయి పీక్తో బిడ్డ. జాగ్రత్త. ఆమె మీ మీ అమ్మ కంటే మీ అమ్మమ్మ వయసు ఆమె ముసల్దాన్ని. గసొంటి ముసల్దాని దగ్గరికి వెళ్ళి గొలుసు పట్టుకొని పీక్తి. నువ్వు దొరికితే ఓంగాడు అటు పోయి ఓంగాడు కూడా వచ్చి నీ దవడ మించి నాలుగు జరుపుతాడు. ఆ ముసల్దాన్ని ఎట్లా గుంజుకపోబుద్ది అయిందిరా నీకని. నీకు ఎవడన్నా సానుభూతి చూపెడతాడా? మీ కుటుంబ సరే నువ్వు దొంగతనం చేసినావు, నువ్వు మీ ఇంటికి పోయి మీ అమ్మ నాన్నతోటి చెప్పు, నేను ఒక అరవై డెబ్బై ఏళ్ళ ముసల్దాని మెడలో చైన్ ఎత్తుకొచ్చినాను, మీ ఇంట్లో ఎవడన్నా నేను మెచ్చుకుంటే నేను చెప్పు దెబ్బలు తింటా. నిజం, మీ ఇంట్లో మీ వాళ్ళు కూడా ఒప్పుకోరు అసలు పని చేసినావు. బండి మీద ఉన్నోనికంటే గుంజ చైన్ ఎత్తుకొచ్చినావు చూడు, దానికి ఇంకెక్కువ ప్రాబ్లం అవుతుంది. ప్రామిస్ చెప్తున్నా, మీ ఫ్యూచర్ మాత్రం భయంకరంగా ఉంటుంది. మీరు ఏమనుకుంటారంటే చిన్నగా నేను ఇవాళ దొంగతనం చేసిన లక్ష వస్తాయి, ఒక ఆరు నెలలు మూడు నెలలు మంచిగా ఎంజాయ్ చేస్తా అనుకుంటున్నావు కదా. కష్టపడచ్చే రూపాయి కోటి రూపాయలతో సమానం. ఫ్రీగా వచ్చిన కోటి రూపాయలు రూపాయి అంత విలువ కూడా అయ్యాయి, అవి అట్లనే ఖర్చు అయిపోయింది. ఒక ఒక మనం ఒక దాని స్థా బిల్డ్ క్వాలిటీ అంటే బిల్డ్ క్వాలిటీ అంటే చూడు, బిల్డ్ క్వాలిటీ ఎట్లా వస్తుంది? కష్టపడి చెమట వచ్చిన పైసలు ఉండి దాంతో వస్తుంది. ఇట్లా ఆడ ఈడ దొంగతనాలు చేస్తే తెచ్చిన దాంతో రాదు బిల్డ్ క్వాలిటీ.
నీకు ఆ చుట్టుపక్కల ఇన్ని సంవత్సరాల నుంచి జరిగిన దొంగతనాలన్నీ నీ మీదనే ఎత్తారు. నువ్వు నీ ఎంబడి వచ్చినోడు ఇద్దరి జీవితకాలం ఖతం. జీవితకాలం ముద్ర పడుతుంది దొంగతనం. నువ్వు మర్డర్ చేస్తే అక్కడనే అయిపోతుంది, కానీ దొంగతనం చేస్తే ఎక్కడ దొంగతనం జరిగినా నీ దగ్గరికి వస్తుంది పోలీస్ స్టేషన్. చక్కగా పట్టుకపోతారు. నువ్వే నువ్వు చేయక నేను చేయలేదు సార్, నాకు సం లే అవన్నీ ఏం నడవయి, చల్ నువ్వు తప్ప దొంగతనం ఇంకోటి ఏనే లేదు, చల్ లోపలికి పోనుడే ఆ పరిస్థితి వస్తుంది నీకు. పది లాఠీలు ఇరిగినాయి వరంగల్ మన ఒక ఒక దొంగతనం చేసిన ఒక వ్యక్తికి పది లాఠీలు ఇరిగినాయి. పది లాఠీలు ఇరిగినాక అప్పుడు చెప్పిండు, సార్ పలానా కాడ అమ్మిన బంగారం నాదే బండి. మా దగ్గర అప్పుడు హెడ్ కానిస్టేబుల్ నరసింహారెడ్డి సార్ అని ఉండే, పాపం చనిపోయింది మంచోడు. ఆ సార్ అరే రమేష్ గిరిదాకా పోయేద్దాం రారా అంటే ఊకే మన బండ్లు పట్టుకుపోతుంది మంచోడు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా బండి పంపిస్తాను. ఎక్కించుకొని పోతే అక్కడికి అయిన తర్వాత అక్కడ పాపం గోల్డ్ స్మిత్ షాప్ అయిన ఆయనకు కూడా తెలియదు ఆ దొంగ బంగారం అని, ఆయన కూడా బలైంది. అవి అట్లా ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే సరే సీసీ కెమెరా ఉంది నువ్వు కనబడ్డావు, సీసీ కెమెరా లేకపోతే వాళ్ళు చూస్తారు తెలుసా, పంచభూతాలు చూస్తాయి. ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే. కళ్ళు మూసుకొని చేసే జమానా గయా. ఉట్టిగా ఆ ముసలిదాని బంగారం ఎట్లయితే తీసుకున్నావో తీసుకుపోయి ముసలిదాని చేతిలో పెట్టి కాళ్ళ మీద పడి దండం పెట్టు. కనీసం నిన్ను ప్రకృతి అయినా క్షమిస్తుంది, ప్రజలు క్షమించకపోయినా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.